హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. సో ఇంకా మేమైతే చెప్పాను కదండి ఆల్రెడీ, మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు వినుంటారు మా చిన్న మరిదికి మ్యారేజ్ అని చెప్పేసి. చిన్న మరిది అంటే మీకు డౌట్ రావచ్చు, మీ మరిదికి మ్యారేజ్ అయిపోయింది కదా అని చెప్పేసి. సో మా ఓన్ మరిదికి కాదండి, కజిన్ సిస్టర్స్, కజిన్ బ్రదర్స్ ఉంటారు కదా. సో అట్లా మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న కొడుకు అనమాట. ఓకేనా? సో రిలేషన్ ఎత్తుకుంటే చాలా పెద్దది, అవన్నీ చెప్తే కూడా మీకు ఇంకా అర్థం కాదనమాట. నాతో పాటు మీకు కూడా మెంటల్ ఎక్కిపోతుంది కాబట్టి, అంటే మా బలగం ఎక్కువ ఉంటుందన్నమాట. సో దానివల్ల మీకు అర్థం కాదు, అందుకని చెప్పేసి చిన్న మరదని సింపుల్గా చెప్పేస్తూ ఉన్నా. ఇంకా మేమైతే హల్దీ రోజు మార్నింగ్ వచ్చామండి. మార్నింగ్ కరెక్ట్గా ఒక 8:30కి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఒక 20-25 మినిట్స్లో అయితే ఇంకా పెళ్లి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో శేషాపురం అండి ఊరైతే, అక్కడ బోర్డు చూసారు కదా, బంగారుపాలెంకి వెళ్ళే రూట్లో అనమాట. ఇంకా పెళ్లి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే ఇంకా కింద అందరినీ కూడా మాట్లాడించేసి అందరితో పలకరింపులు అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అవి తినేసి, సో ఇంకా మిద్దె పైన అయితే అందరికీ ముత్తైదువులకి గాజులు అవి వేపిస్తూ ఉన్నారనమాట. సో ఇంకా మిద్దె పైకి అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా, అందరూ ఆల్మోస్ట్ వచ్చేసారండి. మేమే అనమాట, అంటే ముందు రోజు రావాల్సిన వాళ్ళల్లో మేము రాలేదన్నమాట, లేట్ చేసాము. మరుసటి రోజు వచ్చాము. దగ్గర బంధువులు అంటే దగ్గర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో మేమైతే ముందు రోజు రావాల్సింది. బట్ నాకు కుదరలేదు రావడానికి కొన్ని ఇబ్బందుల వల్ల. అందుకని చెప్పేసి అయితే ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే బయలుదేరొద్దాంలే అని చెప్పేసి ఉండిపోయాము. కానీ నైట్ అంతా కూడా నిజంగా నాకు నిద్రే పట్టలేదండి చెప్పాలంటే. అందరూ కూడా వచ్చేసి ఉంటారు కదా రిలేటివ్స్, భలే హ్యాపీగా ఉంటారనమాట. మా ఫ్యామిలీ ఎట్లంటే మా రిలేటివ్స్ అందరూ కూడాను ఏదైనా ఒక అకేషన్కి కలిసామంటే మాత్రం చాలా జాలీగా హ్యాపీగా భలే ఎంజాయ్ చేస్తామన్నమాట. చిన్న పెద్ద తేడా లేకుండా. మీరు ఈ హల్దీ వీడియోస్లోనే చూడొచ్చులేండి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, బట్ అది శాంపుల్ మాత్రమే అనమాట. జస్ట్ అట్లా సింపుల్గా వదిలాను ఒకటి, బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇంకా లాంగ్ వీడియో అయితే ఇక్కడ పెడతాను, బట్ మ్యూజిక్స్ అన్నీ కూడా ఫుల్గా పెట్టనులేండి, కాపీరైట్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి. బట్ చూసి అయితే ఎంజాయ్ చేయండి. అండ్ చిన్న పెద్ద తేడా లేకుండా ఫుల్ ఎంజాయ్ చేసాం. అసలు చెప్పాలంటే ఫస్ట్ టైం ఇన్ని ఏండ్లలో గాను నేను చూడటం అయితే ఫస్ట్ టైం అనమాట. అండ్ ఈ హల్దీలో ఎంజాయ్ చేసినట్లు ఇంకా ఏ హల్దీలో కూడా ఏ మ్యారేజ్లో ఎంజాయ్ చేయలేదు నిజంగా చెప్పాలంటే. సో అంతా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం హల్దీ అనేది. అండ్ ఇంకైతే ఇక్కడ మిద్దె పైన ముత్తైదులకంతా బ్యాంగిల్స్ తొడిగిస్తున్నారని చెప్పాను కదా, ఇంక ఇక్కడైతే కూర్చున్నాము, అందరికీ తొడుగుతూ ఉన్నారనమాట ఇక్కడైతే. అండ్ ఎవరికి కావాల్సిన వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నాకు కావాల్సినవి అయితే ఇంకా అక్కడ లేవన్నమాట. అంటే నార్మల్గా నేను వేస్తూ ఉంటాను కదా, అలాంటివి లేవు, ఆల్రెడీ అయిపోయాయి అన్నీ కూడా. ఇంక జస్ట్ ఉన్న వాటిలోనే ఇంకా మనం బ్యాంగిల్స్ తొడిగించేటప్పుడు వద్దనకూడదు కదా, మ్యారేజ్ అంటేనే ముత్తైదులకి బ్యాంగిల్స్ అవి తొడిగిస్తూ ఉంటారు కాబట్టి.
ఇంకా అట్లా వెతుకుతూ ఉంటే మాకు ఇక్కడ ఢిల్లీ అయితే అంటే మా పద్మనాభ అన్న అని చెప్తూ ఉంటాను కదండి, మా ఆడబిడ్డ మొగుడు. సో ఆ అన్న వాళ్ళ అక్క కూతురు అనమాట తనైతే. సో తను అట్లా ఇంకా నాకు ఇవి చూడు పిన్ని అని చెప్పేసి ఎత్తిస్తూ ఉంది. ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట. సర్లే ఏదో ఒకటి వేసేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా గ్రీను మెరూన్ అట్లా కాంబినేషన్లో బాగుంటాయి కదా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అండ్ నా సైజ్ అయితే 24 అనమాట. సో 24 అనేది కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట అక్కడ డిజైన్స్ అనేది. అన్నీ 26, 28 ఇలా ఉన్నాయి. బట్ నాకైతే 24లో కొంచెం డిజైన్స్ అవి తక్కువ ఉంటే ఇంకా సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అందరూ వేసుకుంటూ ఉన్నారు. ఇంక వచ్చిన వాళ్ళతో అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నానండి. అక్కడ ఫన్నీగా మాట్లాడుకుంటూ అందరూ కూడా మమ్మల్ని వీడియోలో చూపించు, అందరినీ కవర్ చేయని చెప్పేసి భలే ఎంకరేజ్ చేస్తారనమాట. అలా ఉందన్నమాట, గోల గోలగా ఉంది. ఒకసారి మీకు అక్కడ ఒరిజినల్గా ఏం జరుగుతుందో చూపిద్దామంటే వినిపిద్దామని చెప్పేసి అట్లా వాయిస్ పెట్టానండి, రియల్ వాయిస్ అయితే. సో సైలెంట్గా పోతూ ఉంటే అంత ఫన్గా అనిపించదు కదా అని చెప్పేసి అక్కడ ఏం జరుగుతుంది వాయిస్ అంతా అట్లా వినిపించానమాట కాసేపు. అండ్ ఇంకైతే వచ్చిన అందరితో కూడా పలకరింపులు అనమాట. కొంతమంది ఇప్పుడు వస్తూ ఉంటారు కదా, సో అట్లా చాలామంది అనమాట. అండ్ నాకైతే చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే నాకు వరుసలు కూడా పెద్దగా తెలియదండి. మాకేంటంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా అలవాటు అయిపోయింది అందరినీ అమ్మ నాన్న అని పిలవడం, పెద్దవాళ్ళని. ఒకవేళ మనకి బాగా క్లోజు దగ్గర వాళ్ళు అనిపిస్తే ఇంక వాళ్ళ అత్త మామ అనుకోండి, అత్త మామ అని పిలవడం, లేకపోతే ఇంకా పిన్ని బాబాయ్ ఇలా పిలుస్తాను. కానీ మిగతా ఇక్కడ మ్యారేజ్ జరుగుతున్న పెళ్లి కొడుకున్నారు కదా, వాళ్ళ అమ్మా నాన్నని కూడా నేను అమ్మా నాన్నని పిలుస్తాను అనమాట. అత్తయ్య మామయ్య ఇట్లా ఏం పిలవను. సో అది మాకు అలవాటు అయిపోయింది. మా ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ కూడా మోస్ట్లీ అలానే పలకరిస్తూ ఉంటారనమాట అందరినీ. సో అదనమాట. ఇంకా అయితే చూసారు కదా, అందరూ బిజీ బిజీగా ఉన్నారండి, ఫుల్గా ఇంకా హడావిడి అనమాట. ఇంకా మ్యారేజ్ అంటేనే హడావిడి, అలాంటిది ఇంకా ఆడవాళ్ళంతా ఒక చోట చేరారంటే ఇంకా ఎంత గోలగా ఉంటుంది చెప్పండి. సో అట్లా ఇంకా హల్దీ కాబట్టి ఇంకా ముందుగానే అందరూ మాట్లాడుకున్నాము. అందరికీ కూడా అంటే వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చేటప్పుడే చెప్పేశారనమాట, అందరూ ఎల్లో శారీస్లో రావాలి హల్దీకి అని చెప్పేసి. ఇంకా అట్లా మేమైతే ఉన్నవాటితోనే అడ్జస్ట్ చేసుకున్నాం. పిల్లలకి కూడా అంతే, ఇంకా జస్ట్ అట్లా సింపుల్గా టాప్స్ అవి వేసేసి ఇంకా నేను శారీ అయితే ఇంకా శ్రీలత వ్లాగ్స్లో తీసుకున్నాను కదా, సో తన దగ్గర తీసుకున్న ఎల్లో కలర్ శారీ అయితే ఇంకా కట్టేసుకున్నాను. దానికి బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయించలేదు, నాకు అదేం పెద్దగా కాంబినేషన్ నచ్చలేదన్నమాట. సో నా దగ్గర పింక్ కలరు, అందులో ఎల్లో కలర్ వర్క్ బ్లౌజ్ అనేది ఉంది కదా, సో అదైతే నేను ఇంకా వేసేసుకొని పేరప్ చేసేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ హల్దీలో కూడా హైలైట్ అయిందనమాట శారీ కొంచెం, అంటే బాగా హల్దీకి బాగా సూట్ అయింది కాబట్టి. సో అట్లా ఇంకా శారీలో కూడా అక్కడక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ అవి ఉన్నాయి కాబట్టి ఇంకా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది. పింక్ కలర్తో పాటు మనకి మెయిన్ ఆ శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ థ్రెడ్ వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ అయితే వేపించాం కాబట్టి సో బాగా సెట్ అయిందనమాట. ఇంకా నాకు కూడా బ్యాంగిల్స్ వేసేసారు. ఇంక నేను అక్కడ దండం పెట్టుకుని అయితే లేసేసాను. ఇంకా హల్దీ దగ్గరికి అయితే వచ్చేసామండి. అందరూ బ్యాంగిల్స్ అవి తొడిగేసుకున్న తర్వాత సో ఇక్కడైతే హల్దీ అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. మనకి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా కొంచెం స్కూల్ అనేది ఉందన్నమాట. అక్కడైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది డ్యాన్సులు వేసుకోవడానికి, నలుగు పెట్టడానికి, అందులో వాటర్ అంతా పోస్తాం కాబట్టి ఇక్కడైతే ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఇంక ఇక్కడికైతే రెడీ చేశారనమాట. ఇంకా అందరూ కూడా హాయ్ చెప్తున్నారు చూసారు కదా. వీడియో అనేది నేను ఒకవేళ తీయకపోతే కూడా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారండి, వీడియో తీసుకో అక్క అని ఒకరు, వీడియో తీయండి అని చెప్పి అట్లా గుర్తు చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మా చిన్న అత్తయ్యలు అనమాట. సో మా ఆడపడుచులు ఇద్దరు, ఇంకా మా అత్త అనమాట. అత్త అంటే వరుసలు ఉంటారు కదా అలాగనమాట. సో అట్లా ఇంకా అక్కడ ఆగలేకపోతున్నారు అనమాట, సాంగ్స్ వస్తుంటే ఎప్పుడెప్పుడు డ్యాన్స్ వేద్దామని చెప్పేసి. ఇంకా నలుగు అవి పెట్టిన తర్వాత మళ్ళీ డ్యాన్స్లు అవి స్టార్ట్ చేస్తాం. బట్ నలుగు పెట్టేంత టైం కూడా ఇవ్వలేదండి నిజంగా. నీళ్ళు ఎత్తి పోసేసారనమాట అందరికీ కూడా. మీద చెప్పాను కదా చిన్న పెద్ద అస్సలు తేడా లేదు, ఏజ్తో సంబంధం లేకుండా డ్యాన్స్లు వేసి ఎంజాయ్ చేసామన్నమాట. అట్లయితే ఇంకా సాంగ్స్ అక్కడ పెట్టుంటే అందరూ కూడా ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఇంకా పెళ్లి కొడుకు అయితే ఎంట్రీ ఇచ్చేసారు ఇక్కడ. సో మా మరిది అయితే ఇంక ఇక్కడ కూర్చోబోతారు. ఇంకా నలుగు అవి పెట్టేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తామన్నమాట హల్దీ సెలబ్రేషన్స్ అనేది. ఇంకా ఫుల్ జోష్లో ఉన్నారనమాట అందరూ కూడాను. సో అప్పటికే నీళ్ళు పోసి స్టార్ట్ చేసేసారు, నీళ్ళు పోయడం ఇవన్నీ కూడాను. నిజంగా అండి నేను వీడియోస్ అయితే చాలా బాగా తీసుకోవాలి, డ్యాన్స్ వీడియోస్ అన్నీ కూడా అనుకున్నాను. కాకపోతే ఏంటంటే వీడియో తీస్తూ ఉంటే కెమెరా పైకి మొబైల్స్ పైకి మొత్తం కూడా నీళ్ళు పోసేసారనమాట, చూసుకోలేదు. నాకైతే చాలా భయం వేసేసింది. ఇంక నేను మా అమ్మాయిని అయితే తీసుకెళ్ళి ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి వచ్చాను అని చెప్పేసి, ఇంకా ఒక డ్యాన్స్ స్టార్ట్ చేసిన ఒక 1 minute 2 minutes video తీసాము. ఇంకా వెంటనే వాటర్ పోసేసారు. దాని తర్వాత అయితే నాకు భయం వేసేసింది అనమాట. ఇంకా తుడిచేసి తీసుకెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేశాము. దాని తర్వాత నేను ఇక్కడ డ్యాన్స్ వీడియోస్ ఏమి కూడా షూట్ చేయలేదు. ఒకే ఒక సాంగ్కి అట్లా వీడియో షూట్ చేశాను. ఇంకా అంతే, ఫోన్ పైన వాటర్ వేసేసారనమాట. ఇంక సరేలే అని చెప్పేసి తీసుకెళ్ళి పెట్టేశాను. దాని తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ మొబైల్స్లో తీసుంటే, మా చిన్న మరిది వాళ్ళు బ్రదర్స్ వాళ్ళు తీసుంటే వాళ్ళ దగ్గర నుంచి నేను ఇంకా వీడియోస్ అనేది షేర్ చేయించుకొని ఇంకా అప్లోడ్ చేస్తూ ఉన్నాను మీ అందరి కోసం అని చెప్పేసి. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, నువ్వు వీడియోస్ లేట్ చేయకుండా తొందర తొందరగా అప్లోడ్ చేసేయని చెప్పి చెప్పారనమాట. సో అందుకే ఇంకా తొందరగా పెట్టేస్తున్నా. ఓల్డ్ వీడియోస్ కూడా ఏం లేవులేండి. ఇంక ఇక్కడ ముందుగా నలుగు పెట్టారు కదా, సో పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న అనమాట. అండ్ దాని తర్వాత అయితే ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే మమ్మల్ని అంతా ఒక సైడ్కి రమ్మని చెప్పారు, ఫొటోస్లోకి మంచిగా కనిపిస్తారని చెప్పేసి. ఇంకా అంటే అందరూ ఎల్లోలో ఉన్నారు కదా, సో అట్లనమాట. ఇంకా మేము అందరం కూడా నలుగు పెట్టాము ఒక 11 మంది అట్లా. సో దాని తర్వాత అయితే మళ్ళీ స్నానం అంటే మంగళ స్నానాలు చేపిస్తారు కదా హల్దీ రోజు. సో పసుపు స్నానం అవి చేపించేసిన తర్వాత మళ్ళీ సెలబ్రేషన్స్ అనమాట. సో ఇక్కడైతే పెళ్లి కొడుకు వాళ్ళ పిన్నమ్మ అనమాట ఇక్కడ నలుగు పెడుతున్నది. సో నేను అందరినీ ఎక్స్ప్లెయిన్ చేయలేను, సో ఒక్కొక్కరిగా చూపిస్తాను అనమాట నాకు అక్కడ గుర్తున్నంత వరకు, కనిపించేంత వరకు. అండ్ ఇంకా నేను కూడా ఇక్కడ నలుగైతే పెట్టేస్తూ ఉన్నాను. నా వెనక్కు ఉంది కదా అమ్మాయి, సో పెళ్లి కొడుకు వాళ్ళ వదిన అనమాట.
వాళ్ళ అన్న వైఫ్ తను. సో మా తోడికోడలే అండి. ఇంక ఇక్కడ నలుగు పెడుతున్నది వచ్చేసరికి మా ఆడపడుచు, మీ అందరికీ తెలుసు కదా, తిరుపతిలో ఉంటారు వీళ్ళు. సో మా పెద్ద ఆడపడుచు అనమాట. నాకు ఓన్గా ఆడపడుచులు ఎవరు లేరండి. ఇప్పుడు నేను చెప్పిన మా అత్తయ్య వాళ్ళ చిన్న చెల్లెలు కూతుర్లు విజమ్మ, వానమ్మ, తిరుపతిలో ఉంటున్న మా ఆడపడుచు, చిత్తూరులో ఉన్న మా ఆడపడుచు, వీళ్ళిద్దరూ కానీ, అలాగే రమ్య అనే అమ్మాయి అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ పెద్ద చెల్లెలు కూతురు, వీళ్ళు ముగ్గురే అనమాట మాకు ఆడపడుచులు. సో మాకు ఓన్గా లేరు కాబట్టి వీళ్ళనే మేము సొంత ఆడపడుచుల్లాగా అన్నిటిలో కూడా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. సో ఇది ఇంకా అందరూ నలుగు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఆడపడుచు అనమాట ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నది. ఇంక ఇక్కడ అందరినీ కూడా నేను అక్కడ చెప్తున్నాను అనమాట, ఎవరు ఆగలేకపోతున్నారు సాంగ్స్ వస్తూ ఉంటే అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా ఎండింగ్లో అయితే ఇక్కడ మంగళ స్నానాలు అంటే నలుగు అంతా పెట్టేసిన తర్వాత మంగళ స్నానం అయితే చేపిస్తూ ఉన్నారండి. సో అట్లయితే ఇంకా పైన జల్లిల్లాగా పెట్టేసుకొని ఇట్లయితే వాటర్ అనేది ఆ జల్లిల్లో ఒక 5 మంది ముత్తైదులు అయితే పోస్తారనమాట. కాకపోతే అసలు ఎవరు పోయినిస్తున్నారు చెప్పండి. అక్కడ చూడండి, జెంట్స్ అందరూ కూడాను నీళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చి పెళ్లి కొడుకు పైన వేసేస్తూ ఉన్నారు. చలికి అదిరిపోతూ ఉన్నాడు అనమాట. స్టార్టింగ్లో కాసేపట్ల చలి అనిపిస్తుంది పాపం. చూడండి ఇక్కడ తనకలాడిపోతూ ఉన్నాడు, ఊపిరి పీల్చుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. కాసేపు అయితే అంత జిల్లని ఉన్నాయన్నమాట నీళ్ళు. అండ్ అందులో ఎండ కూడా లేదనమాట ఆ రోజు. ఎండ లేకపోవడం వల్ల ఇంకొంచెం బాగా ఎనర్జీగా ఎంజాయ్ చేసేదానికి అంటే బాగుందిదన్నమాట అందరికీ కూడాను. ఇంకైతే ఇక్కడ డ్యాన్సెస్ స్టార్ట్ అయిపోయాయి, ఇంకెవరిని ఆపలేము, తగ్గేదే లేదనమాట ఎవరు కూడా. ఇంకైతే అందరూ కూడా డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అండ్ నేను, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అనమాట తను. అంటే పద్మనాభం ఉన్నారు కదా, వాళ్ళ చెల్లెలు అనమాట తను. సో ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసాము. నిజంగా ఇక్కడ కనిపిస్తున్న జెంట్స్ అందరూ కూడాను అండి, ఏజ్తో సంబంధం లేకుండా అయితే మా పెద్ద మామ వాళ్ళు, చిన్న మామ వాళ్ళు అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. నేనే కాదు, మా రిలేటివ్స్లో చాలామంది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత మంచిగా అందరూ కూడా సెలబ్రేట్ చేస్తారని. చూడండి అక్కడ, సో చూసారా ఎంత మంచిగా డాన్సులు వేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మా మరుదులు, ఇంకా మా కజిన్ సిస్టర్స్, ఇంకా ఇలా మరుదులందరితో కలిసి వదినలంతా డాన్సులు వేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వేరనమాట. అంటే అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాం కదా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ నాతో పాటు డాన్స్ వేస్తున్న మా మరిదికి పవన్ కళ్యాణ్ గారు అంటే డైహార్డ్ ఫ్యాన్స్ అనమాట, నేను మా మరిది. సో అందుకని చెప్పేసి మేము ఇంత ఊపులో అయితే వేస్తూ ఉన్నాము.
ఇంకా ఇక్కడ వేస్తున్నారు కదా మా వెనకాల. సో వీళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, అలాగే ఇంకా బావలు బామర్దులు అలా ఉంటారు కదా, సో వీళ్ళు అనమాట. అండ్ ఎంత బాగా అసలు కలిసిపోయి ఒకరితో ఒకరు ఎంజాయ్ చేస్తున్నారో చూడండి ఇక్కడైతే. అండ్ షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను నేను, హల్దీ వైబ్స్ అని చెప్పేసి నిన్న. సో దానికి ఒకరిద్దరు కామెంట్స్ పెట్టారనమాట, అవసరమా మీకు ఇలాంటివి, చాలా తెగించేసావు నువ్వు అని చెప్పేసి పెట్టారు. ఇందులో తెగించేసేది తప్పుగా ఏం కనిపించిందో నాకు తెలియదు, కానీ హల్దీ అంటే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఇవి హల్దీ చేసుకోకుండా ఇంకేం చేసుకుంటారు చెప్పండి. మేమైతే అసలు ఇంకా అస్సలు పట్టించుకోలేదన్నమాట ఇలాంటివి. అండ్ మా అన్న వాళ్ళు, మామ వాళ్ళు, ఇంకా చిన్నాన్న వాళ్ళు, పెదనాన్న వాళ్ళు చూసారు కదా, ఇక్కడ మా మరుదులు అనమాట వీళ్ళందరూ, మా తమ్ముళ్ళు, మా మరుదులు, మా అన్న, ఎంత ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం చూసారు కదా. దీంట్లో తెగించడానికి ఏముంది చెప్పండి. సో ఒకరిద్దరు అనడం కామనే, బట్ నేను చెప్తున్నా ఏది పెట్టినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు హర్ట్ చేసే విధంగా. సో ఇలాంటి టైంలో కాకపోతే ఇంకా ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం ఇలా చెప్పండి. ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా గ్యాదర్ అవుతారంటే అది ఖచ్చితంగా మ్యారేజెస్కే అనమాట. ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు హ్యాపీగా చేసేసుకోవాలి, కానీ దీంట్లో బరి తెగించడానికి ఏముందో నాకు అసలు అర్థం అవ్వడం లేదనమాట. ప్రతి దాంట్లో ఏదో ఒకటి పాయింట్అవుట్ చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి మా అన్నయ్యతో డ్యాన్స్. నేనైతే మా పద్మనాభన్న ఇంత బాగా డ్యాన్స్ వేస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ డ్యాన్స్ వేయడం నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ 15 ఏళ్లలో ఎప్పుడు చూడలేదు. నాకు పెళ్ళై 15 ఏళ్ళు కంప్లీట్ అయింది, ఇంతవరకు నేను చూడలేదనమాట డ్యాన్స్ వేయడం అయితే. సో అలాంటిది ఈరోజు ఇంత బాగా డ్యాన్స్ వేయడం అసలు మాకందరికీ షాక్ అనిపించింది. అలాగే ఇంకా మా వానమ్మని ఇంకా మా అన్నని జతగా పెట్టి డ్యాన్స్ వేపించి భలే ఎంజాయ్ చేసామన్నమాట మేమైతే. ఎవరికైనా హ్యాపీనెస్ ఉంటుంది కదండి, హస్బెండ్ అండ్ వైఫ్ ఎప్పుడు కూడా ఇలాంటివి అంటే డ్యాన్స్లు అనేది వేయకుండా ఒక్కసారి ఇట్లా చూసేసరికి ఆ భార్యకి ఆనందం భర్తతో వేస్తుంటే మాకంతా కూడా సంతోషం అనమాట వాళ్ళిద్దరినీ చూసి. సో భలే అనిపించింది. అట్లా చాలా మందితో వేపించాంలేండి హస్బెండ్ అండ్ వైఫ్ దగ్గర. అండ్ మీ హస్బెండ్ ఎక్కడ వెళ్ళారు, మీ హస్బెండ్ కనిపించట్లేదని చాలామంది కామెంట్స్ పెడతారు, అడుగుతారు కదా. సో ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారండి. మమ్మల్ని అయితే తీసుకొని వచ్చి వదిలేసి ఇంకా టిఫిన్ అవి చేసుకుని అందరితో మాట్లాడేసి ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అట్లా డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా డ్యూటీ చూసుకొని ఈవినింగ్ వస్తారు ఆయన. సో నాకు కూడా అనిపించింది ఇక్కడైతే అందరు హస్బెండ్ అండ్ వైఫ్స్ డ్యాన్స్ వేస్తూ ఉంటే నాకు అనిపించింది, ఎక్కడో కొంచెం బాధ అనిపించింది, మా హస్బెండ్ కూడా ఉంటే బాగుండేది కదా అనేసి. But work important, so ఆయనకి ఎక్కువ అంటే రేపు లీవ్ పెట్టుకుంటారు కాబట్టి ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని రావాలి, అందుకని చెప్పేసి ఇంకా ఆయన అయితే ఉండలేకపోయారనమాట. ఇంకా ఇక్కడైతే పెళ్లి కొడుకుతో కాసేపు అట్లా డాన్స్ వేసామన్నమాట. పెళ్లి కొడుకును ఒక డ్రమ్ పైన కూర్చొని పెట్టేసి ఇంకా మేమంతా కూడా డాన్సులు వేస్తూ ఉన్నాము. అండ్ ఒక సాంగ్కి అయితే చేసామండి, బట్ ఆ సాంగ్ మిస్ అయ్యింది. ఒకవేళ ఉంటే ఇక్కడ యాడ్ చేస్తానులేండి. సో చాలా బాగుంటుంది అనమాట. మా అన్నయ్య మూవీలో నుంచి సాంగ్ అయితే భలే అనిపించింది, బాగా సెట్ అయ్యింది కూడాను. ఇంకా ఇక్కడైతే ఎప్పటి నుంచో నాకు ఆశ అండి, ఏ మరిది పెళ్లిలో అయినా ఈ సాంగ్కి పర్ఫామ్ చేయాలని చెప్పేసి. ఆ ఆశ అయితే ఇక్కడ తీరిపోయింది. చాలా ఇష్టం అనమాట నాకైతే ఈ సాంగ్కి ఇట్లా పర్ఫామ్ చేయాలి మరిది పెళ్లిలో అని చెప్పి. సో అట్లా ఏ మరిది పెళ్లిలో కుదరలేదు, ఈ మరిది పెళ్లికి అయితే కుదిరింది. అండ్ కరెక్ట్ టైంకి గుర్తు చేసి ఈ పాట అయితే పెట్టారనమాట. సో మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే అప్పుడే స్టార్టింగ్లో మా అత్తయ్య అని చెప్పాను కదండి, సో వాళ్ళ హస్బెండ్ అనమాట, మామ అవుతారు నాకు. సో చాలా ఫన్నీగా ఉంటారనమాట, సరదాగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కల్మషం లేకుండా కలిసిపోతారనమాట అందరిలో కూడా సరదాగా. సో అట్లా ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా కూడా జోకులు వేయడం, పంచులు వేయడంలో బాగా ముందుంటారనమాట. సో అట్లా మేము పోటీ పెట్టుకున్నాము అక్కడ, నువ్వు ఆగిపోతావా నేను ఆగిపోతానా చూద్దాం ఎవరికి ఎనర్జీ ఉందని చెప్పేసి అట్లా ఫుల్ సాంగ్ అయితే వేసామన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని కూడా జంటగా పెట్టి డ్యాన్స్ వేపిద్దామని చెప్పేసి ఇంకా అట్లా లాగి ఇక్కడ వేపిస్తున్నా చూడండి. ఇంకా ఈ విధంగా అయితే అందరి దగ్గర సరదాగా డ్యాన్సులు వేపిస్తూ ఇంకా హ్యాపీగా haldi అనేది డ్యాన్సులు సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసామంటే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా శారీస్ అవి మార్చేసుకొని బాగా తడిచిపోయాం కదా, డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని అయితే ఇంక ఇక్కడ పువ్వులు కుట్టడానికి వచ్చి కూర్చునేసాము. ఇంకా నైట్ పందిరి అవి వేస్తారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఈ పువ్వులన్నీ కూడా గుచ్చుతున్నాం అనమాట. మాలల్లాగా గుచ్చేసి ఇంకా పందిరికి వేయడానికి అని చెప్పేసి సగం మంది ఈ వర్క్ చేస్తున్నారు, సగం మంది ఇంటి దగ్గర వర్క్ చేస్తూ ఉన్నారు, ఇంకా సగం మంది పందిరి రెడీ చేస్తూ ఉన్నారు. ఇలాగా ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క పని చేస్తున్నారు. ఇంకా ఇక్కడ భోజనాలు రెడీ అవుతూ ఉన్నాయి. భోజనాలు కాదు, బజ్జీలు బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఒక 1:30కేమో ఎండ్ అయింది haldi అనేది. ఇంకా దాని తర్వాత అందరూ కూడా వెళ్ళేసి స్నానాలు చేసుకొని ఇంకా డ్రెస్సెస్ మార్చుకొని అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇంక ఇప్పుడు ఒక 3:30 ఆ టైంకి అట్లా అందరికీ కూడా స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నారనమాట. అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా టీ కాఫీలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. మా రిలేటివ్స్లో మ్యారేజెస్కి ఏంటంటే మా బంధువులంతా కూడాను, అంటే మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అనమాట ఇవి. మా అమ్మ వాళ్ళ సైడు మీరు ప్రార్థన రేవంత్ వాళ్ళు మ్యారేజెస్ అవి చూసారు కదా, సో అది అమ్మ వాళ్ళ సైడు, ఇది మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అనమాట. సో మా ఇటు పక్క ఏంటంటే అందరూ కూడా లేడీస్కి రెస్ట్ ఇచ్చేస్తారనమాట. అంటే మా రిలేటివ్స్లో అందరూ కూడా మోస్ట్లీ వంటలకి వెళ్తారండి, క్యాటరింగ్ అంటారు కదా, అంటే మ్యారేజెస్లో ఫంక్షన్స్లో వంటలు చేస్తారు కదా, సో వాళ్ళనమాట. కాబట్టి ఇంకా మా లేడీస్కి అంతా కూడా రెస్ట్ ఇచ్చేస్తారు. అండ్ కూరగాయలు కట్ చేసుకోవడం దగ్గర నుంచి భోజనాలు ప్రిపేర్ చేసి వడ్డించేంత వరకు కూడా మొత్తం మగవాళ్ళే చూసుకుంటారు. ఆడవాళ్ళకైతే ఫ్రీగా రెస్ట్ ఇచ్చేస్తారనమాట. సో అట్లా ఇంకా మా పనులు మేము చేసుకుంటూ ఉంటాం ఇలాంటివన్నీ. ఇంకా మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇంకా మగవాళ్ళందరూ కూడా భోజనాలు, కాఫీ, టీలు, బజ్జీలు, బోండాలు ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. అట్లా ఇవన్నీ కూడా కుట్టడానికి ఒక 2-3 అవర్స్ అయితే పట్టింది. ఒక 10-15 మంది అయితే గుచ్చామన్నమాట కూర్చొని. ఇంకా ఆ టైంలోనే స్నాక్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ లోపలే నేను మా చిన్నత్త సత్యవతమ్మ అప్పుడే చూపించాను కదా, సో మేమిద్దరం కూడా అట్లా వెళ్ళేసి తోపులో మ్యాంగోస్ అయితే కోసుకొని వచ్చాము. ఇంకా మామిడికాయనైతే పగలగొట్టి ఉప్పు కారం వేసి అయితే అందరికీ ఇచ్చి తింటూ ఉన్నామన్నమాట. సో ఇంకా పూలు గుచ్చడం ఆపేసి మరి అందరూ తింటూ ఉన్నారు. ఆ టైంలోనే కరెక్ట్గా స్నాక్స్ అయితే తీసుకొచ్చారు.
పోయేదానికి నీ నోటార 20 కేజీలు అంటే మళ్ళీ అది 30 దాకా కూడా పోతే.
మాకంతా ఏం చెప్పేస్తారంటే లేడీస్ పనులు మీ పనులు మీరు చేసేసుకొని అందరూ కూడా నీట్గా రెడీ అయిపోవాలి, దేనికి లేట్ చేయకుండా అన్ని పనులు కూడా సక్రమంగా జరగాలని చెప్పేస్తారనమాట. మిగతా పనులన్నీ కూడా మగవాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నలుగుకి సంబంధించినవి, ఇంకా పువ్వులకు సంబంధించినవి ఇలాంటి పనులన్నీ కూడా లేడీస్ చూసుకుంటారనమాట. ఇంక ఇక్కడ మా మామ అయితే బజ్జీలు అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. బట్ నేనైతే తినలేదులేండి, వద్దని చెప్పేశాను. కొంచెం డైట్లో ఉన్నాను కాబట్టి అవేమి కూడా తినట్లేదు. అండ్ మెయిన్గా ఏంటంటే function కి ఎక్కడైనా వెళ్ళిన చోట ఫుడ్ సరిగా అరగదనమాట నాకు తింటే. అట్లని చెప్పి ఏది పడితే అది దొరికిందంతా తినేసాను అనుకోండి, నాకు కడుపంతా టైట్గా అయిపోతుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. మోస్ట్లీ బయట వెళ్ళినప్పుడంతా కూడా నేను లిమిట్గా తింటానమాట ఏదైనా సరే. ఇంకా బజ్జీలు బోండాలు ఎందుకో నాకు అంత నచ్చలేదన్నమాట. అంటే నచ్చలేదంటే నేను డైట్లో ఉన్నాను కాబట్టి నేను తినకూడదని తినలేదు అంతే, నచ్చకుండా కాదు.
సో అట్లా మ్యాంగో మాత్రం కొంచెం తింటూ ఉన్నాను కాబట్టి ఇంకా మధ్యలో అవి ఎందుకులే అని చెప్పేసి ఆపేసాము. ఇంకా పువ్వులన్నీ గుచ్చడం అయిపోయిన తర్వాత ఇక్కడ తాళి బొట్టుకి అక్షంతలు వేసి ఆశీర్వాదం ఇస్తాం కదా, సో దానికోసం వచ్చేసామండి. అంటే పెళ్లి కొడుకు వాళ్ళు తాళిబొట్టు అనేది పెళ్లి కూతురికి తీసుకెళ్తాం కదండి పెళ్లిలో కట్టడానికి. సో దానికని చెప్పేసి ఇంకా ముత్తైదువులు అందరూ వచ్చి ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి ఆ తాళిబొట్టుకి అక్షంతలు వేసి మొక్కుకుంటామన్నమాట. మంచిగా జీవితం అంతా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆశీర్వాదం ఇస్తాము. సో అట్లా పెట్టేసిన తర్వాత ఈ తాళిబొట్టుకి అందరూ కూడా పసుపు కుంకుమ పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ తాళిబొట్టును వచ్చేసరికి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఉంటారు కదండి, సో తనకి కుడి చేతికి కట్టేస్తారనమాట. మనకి బ్లౌజ్ వేసుకుంటాం కదా, స్లీవ్ ఉంటుంది కదా, అక్కడ కట్టేస్తారు. దీన్ని ముహూర్తం అప్పుడు విప్పి మనం అక్కడ ఐవోర్ దగ్గర ఇస్తాం కదా, అంటే కొబ్బరికాయ పైన పెట్టి తాళి కట్టే టైంకి. సో అప్పుడు మనం అక్కడ ముహూర్తం టైంలో దీన్ని విప్పేసి అయితే అక్కడ ఐవోర్ దగ్గర చేసామంటే వాళ్ళైతే ఇంకా అక్కడ అమ్మాయికి కట్టిపిస్తారనమాట. సో అట్లా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెంట్ సాంగ్యాలు ఉంటాయి. మా సైడ్ ఎంత కూడాను ఇలాంటి సాంప్రదాయాలు సాంగ్యాలు ఉంటాయన్నమాట. సో అట్లా మీకు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చూపించగలిగానండి, మిగతా అన్నీ కూడా షూట్ చేయలేదు. అంటే నేను ఏదో వీడియో కోసమే వెళ్ళినట్టు ఉంటుంది కదండి, నేను వీడియో కోసం వెళ్ళలేదు. ఎప్పుడో ఒకసారి ఇండ్లలో ఇలాంటి ఫంక్షన్లకి అందరూ కలుస్తూ ఉంటాము. సో అట్లా అందరితో సంతోషంగా మన బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండేసి రావాలనుకుంటాం కాబట్టి వీడియోస్ పైన పెద్దగా ఫోకస్ పెట్టలేదు. కానీ మనకి ఛానల్ ఉంది అంటే ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా ఇంట్రెస్ట్గా చూస్తారు అండ్ వెయిట్ చేస్తున్నారనమాట చాలామంది కూడాను ఇలాంటి వీడియోస్ కోసం. కాబట్టి ఓపిక్గా అక్కడక్కడ నాకు కుదిరినప్పుడు నేను తీస్తాను, లేకపోతే పిల్లల దగ్గర ఇచ్చి పిల్లల దగ్గర వీడియో తీపిస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే బయట పందిరంది వేస్తూ దానికి పువ్వులు మేము గుచ్చాం కదా, ఇవన్నీ కూడా ఇంకా డెకరేషన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పువ్వులన్నీ డెకరేషన్ చేస్తూ ఉంటేనే ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి కాస్త వీడియో తీసుకుని వద్దాం పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి వచ్చేసరికి ఫుల్ వర్షము. ఇదైతే పెళ్లి కొడుకు వాళ్ళ హౌస్ అండి. నాకు పూజ గది బాగా నచ్చింది, ఇట్లా దీపం అవి వెలుగుతూ ఉంటే అందుకే కాస్త వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. అండ్ అయితే పూజ కూడా చాలా మంచిగా చేస్తారు. సో అయితే అంత చూపించేసి ఇంకొకసారి ఇల్లు చూపిద్దామని వచ్చాను. ఇంకైతే ఇది ఈ హౌస్ అనమాట పెళ్లి కొడుకు వాళ్ళది. అండ్ ఇంకైతే ఇక్కడ చూపిస్తున్న బాబు వచ్చేసరికి మా మరిది కొడుకు అండి. అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అన్న ఉన్నారు కదా, వాళ్ళ బాబు అనమాట, సెకండ్ బాబు. సో చాలా క్యూట్గా ఉన్నారు కదండి. నేను ఇక్కడైతే మాట్లాడిస్తుంటే ఎంత బాగా నవ్వుతున్నారో చూడండి.
రామ్ గోవింద రామ్ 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 గోవింద.
హాయ్ హాయ్. అవునా? రామ్ రామ్ చెప్తాన్నావా? రామ్ రామ్ చెప్తాన్నావా? పెద్దోడు మాదిరే ఉన్నాడు, చిన్నోడు కూడా సేమా.
సో చూసారు కదండి, భలే క్యూట్గా ఉన్నారు కదా మా మరిది కొడుకు అయితే. సో మాకైతే ఆడపిల్లలే కాబట్టి నాకు మగపిల్లలంటే మా మరిది వాళ్ళ పిల్లల్నే బాగా చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. వాళ్ళే నాకు కొడుకులు అనమాట. అంటే నాకు కొడుకులు లేరు అనే ఫీలింగ్ నాకు పెద్దగా ఉండదులేండి. ఎందుకంటే మా మరుదులకి చాలామందికి కొడుకులు ఉన్నారు అండ్ మా ఓన్ మరిదికి కూడా కొడుకున్నారు కాబట్టి వాళ్ళే నాకు కొడుకులు అనుకుంటాను. కూతుర్లు ఇంకా ఉన్నారు కాబట్టి సో ఇదనమాట. ఇంకా దాని తర్వాత బయట వర్షం పడుతూ ఉన్నింది. ఇంకా లోపల వచ్చి కూర్చునేసామండి అందరూ కూడాను. సో కరెంట్ లేదనమాట. టార్చ్ వేసుకొని కాసేపట్ల వీడియో షూట్ చేసుకుందామని చెప్పేసి టార్చ్ అవి వేసుకొని ఇంక ఇక్కడ మెహందీస్ అయితే పెట్టుకుంటూ ఉన్నాం. హల్దీ అయ్యింది, ఇంకా మెహందీ ఉండాలి కదా. సో మెహందీ అయితే పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, జస్ట్ ఇట్లా అందరూ కూడా కూర్చొని మెహందీ అట్లా పెట్టుకున్నాం అనమాట. నేనైతే లెఫ్ట్ హ్యాండ్కి నేనే పెట్టేసుకున్నాను, పిల్లలకి పెట్టాను. ఇంకా దాని తర్వాత నేను సింపుల్గా లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్నా. రైట్ హ్యాండ్కి అయితే ఇంకా మా పద్మనాభ కూతురు ఉంది కదా, చిన్న కూతురు అయితే వేస్తుందనమాట బిందు ఇక్కడ మెహందీ. చాలా మంచిగా వేస్తుంది, మంచి మంచి డిజైన్స్ అయితే వేస్తుంది. బట్ నేనే అంత ఓపికగా కూర్చోవడానికి బ్యాక్ పెయిన్గా ఉందని ఇంకా మార్నింగ్ నుంచి డాన్సులు వేసాం కదా అని చెప్పేసి సింపుల్గా పెట్టేసేయరా ఏదో ఒకటి అని చెప్పాను. మనకి చేతుల్లో రెడ్గా పండితే చాలు, ఈ డిజైన్తో సంబంధం లేదని చెప్పాను. అయినా కూడా వినకుండా మంచిగా అయితే వేసింది. సో ఇదండి ఈ రోజు వీడియో. హల్దీ అయితే మీరు బాగా ఎంజాయ్ చేశారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఇక్కడైతే కొన్ని హల్దీ ఫొటోస్ కూడా మీకు యాడ్ చేస్తూ ఉన్నాను, చూడండి. అలాగే ఈ వీడియో నాతో పాటు మీరు అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అండ్ ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఫుల్ ఎంజాయ్గా ఉంటాయన్నమాట వచ్చే వీడియోస్. నచ్చితే లైక్ చేయండి. Thank you.